శ్రీమాత్రే నమః. రేపు రథసప్తమి కదా. రథసప్తమి పూజ ఎలా చేసుకోవాలో నేను మొన్న వీడియోలో చెప్పాను. అలా మీరు పూజ చేసుకోండి. అయితే సూర్యోదయానికి సప్తమి తిథి లేదు, మరి స్నానం ఎప్పుడు చేయాలి అని చెప్పి అడుగుతున్నారు. సూర్యోదయానికి సప్తమి తిథి లేకపోయినా సరే పొద్దున్నే మనం స్నానం చేసేయచ్చు. జిల్లేడాకులు, రేగాకులు లేదా రేగి పళ్ళు పెట్టుకుని సూర్య భగవానుని స్మరించుకుంటూ శ్లోకం ఉంటుంది కదా, నేను రోజుకో శ్లోకంలో నేర్పిస్తూ ఆ శ్లోకాన్ని అందులో పెట్టాను. ఆ శ్లోకాన్ని చదువుకుంటూ మీరు స్నానం చేయండి. శ్లోకం రాకపోయినా సరే స్మరణ చేసుకుంటూ సూర్య భగవాన్ని తలుచుకుంటూ స్నానం చేయండి. అలానే నాలుగో రోజు స్నానం అయిపోయిన వాళ్ళు రథసప్తమి రోజు పూజ చేయొచ్చా అని అడుగుతున్నారు. నాలుగో రోజు స్నానం అయ్యాక రథసప్తమే కాదు, అసలు భగవంతుడికి సంబంధించిన ఏ కార్యక్రమము చేయకూడదు, దేవాలయానికి కూడా వెళ్ళకూడదు. ఐదవ రోజున మారు స్నానం అయిన తర్వాత మాత్రమే మనం భగవంతుడికి సంబంధించిన ఏ కార్యక్రమాలైనా సరే చెయ్యాలి. మరి రేపు కొంతమందికి అడ్డొస్తే మరి మేము ఎప్పుడు చెయ్యాలి అని అడుగుతున్నారు. మాఘపు ఆదివారాలు ఉన్నాయి కదా ఈ నెలలో. ఈ 4 మాఘపు ఆదివారాలు ఒక్కటి కూడా వదలకుండా మీరు చేసుకోండి. చాలా చక్కగా ఎంతో విశేషమైన ఫలితం వస్తుంది. రథసప్తమి పూజ చేసుకోలేకపోయామే అని బాధ కూడా మీకు ఉండదు. చక్కగా ఈ 4 ఆదివారాలు చేసుకోండి. ఈ 4 ఆదివారాలు మీకు వచ్చిన సూర్య భగవానుడి స్తోత్రం చదువుకుని పద్ధతి ప్రకారం మీరు పిడకల మీద పాయసాన్నం వండితే మరీ మంచిది, లేకపోతే ఇంట్లో స్టవ్ మీదే వండుకుని సూర్య భగవానుడికి నివేదన చేసుకోండి. ప్రతిరోజు కనీసం ఒక్క 5 నిమిషాల సేపు సూర్య భగవానుడి ఎదురుగుండా నుంచున్నాము అని అనుకోండి, కొన్ని వ్యాధులు మన దరికి చేరవు. చర్మ వ్యాధులు ముఖ్యంగా మన దగ్గరికి రావు. డి విటమిన్ వస్తుంది. అలానే సప్తమి అయిపోయిన మర్నాడేంటి? భీష్మాష్టమి. ఆ రోజు తర్పణాలు వదిలిపెట్టాలి. తర్పణాలు అందరూ వదిలిపెట్టకూడదు. అందరూ అంటే నా ఉద్దేశం ఏంటంటే ఆడవాళ్ళు వదిలిపెట్టకూడదు. ఆడవాళ్ళకి తర్పణాధికారం లేదు. కానీ మిగిలిన వాళ్ళందరూ తర్పణాలు వదిలిపెట్టచ్చు. మామూలుగా అయితే తర్పణాలు తండ్రి ఉంటే వదిలిపెట్టకూడదు అంటారు. కానీ భీష్ముల వారికి మాత్రం అందరూ తర్పణాలు వదిలిపెట్టాలి. తండ్రి ఉన్నవాళ్లేమో తెల్ల అక్షతలతోటి తర్పణాలు వదలాలి. తండ్రి లేని వాళ్ళేమో నల్ల నువ్వులతో తర్పణాలు వదిలిపెట్టాలి. ఆ తర్పణాలు వదిలిపెట్టేటప్పుడు చదవాల్సిన శ్లోకం నేనేమో రోజుకో శ్లోకంలో అప్లోడ్ చేస్తాను. ఇదే వీడియోలో డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. మరి తర్పణాలు వదిలేటప్పుడు మరి మాకు మంత్రం రాదు, ఏం చెయ్యాలి అని అడుగుతారు. భీష్ముల వారిని తలుచుకోండి. అలా తలుచుకుంటూ భీష్ముల వారికి తర్పణం వదిలేస్తున్నాము అని అనుకున్నట్లుగా భావిస్తూ మీరు తర్పణం వదిలిపెట్టండి. ఆయన్ని అలా స్మరణ చేసుకుంటూ నీళ్లు వదిలిపెట్టండి. ఇంకేం చేయలేని పరిస్థితుల్లో అది ఒక్కటైనా చేయండి. అది కూడా మగవాళ్ళు.
మీకు ఒకవేళ చేసుకోవాలని అనుకుంటే పండితులు కానీ, అర్చకులు కానీ, మంత్రం వచ్చిన వాళ్ళు కానీ ఉంటారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి చక్కగా మీరు అక్కడ కూర్చుని వాళ్ళనేమో మంత్రం చదవమని చెప్పండి, మీరేమో తర్పణాలు వదలండి. మీకు ఎవరైతే ఆ పనిలో సహాయం చేశారో వాళ్ళకి దక్షిణని సమర్పణ చేసుకోండి. ఒకసారి వాళ్ళకి నమస్కారం పెట్టుకోండి. రథసప్తమి రోజున దానం చేస్తే విశేషమైన ఫలితం ఉంటుంది అంటారు. ముఖ్యంగా మంచి గుమ్మడికాయ దానం చేయమని చెప్పి చెప్తారు. ఆ తర్వాత మీ శక్తిని అనుసరించి మీరు ఏదైతే దానం ఇవ్వగలరో అది దానం చేసుకోండి. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.